ప్రజల అవసరమైన ప్రభుత్వ సేవలను వారి ఇంటి వద్ద నుండి పొందే అవకాశం ప్రభుత్వం కల్పించిందని, ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అంతేకాక మహిళలు తమ రక్షణకు శక్తి యాప్లు ఉపయోగించాలని మండలం అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అల్లినగరం మరియు తిమ్మారెడ్డిపల్లి గ్రామాలలో ప్రభుత్వం నూతనంగా వాట్సాప్ ద్వారా అందిస్తున్న మనమిత్ర సేవలపై ప్రజలకు ఇంటింటికి తిరుగుతూ అవగాహన కలిగించారు. పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు అవగాహన కల్పించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మన మిత్రమా వాట్సాప్ గురించి, వాట్సాప్ ద్వారా అందించే సేవల గురించి ఇల్లు తిరుగుతూ వివరించారు. మనమిత్రకు సంబంధించిన ప్రభుత్వ కరపత్రాన్ని అందజేశారు. అనంతరం ప్రతి కుటుంబానికి రక్షణనిచ్చే శక్తి యాప్ గురించి వివరించారు. ఈ సందర్భంగా సయ్యద్ మస్తాన్ వలీ మాట్లాడుతూ nine double five two three zero triple zero nine నెంబర్ను సేవ్ చేసుకుని దాంట్లో ముందుగా హాయ్ అని పంపిస్తే వెంటనే ప్రభుత్వ సేవలు ఎంచుకోమని వస్తుందని, అందులో మీకు కావాల్సిన సేవలను ఓకే చేస్తే వెంటనే అందుకు సంబంధించిన వివరాలు అడుగుతుందని, అది ఓకే చేశాకే మీ సేవలు పరిష్కారం అవుతాయని, అలాగే ప్రతి ఒక్క కుటుంబంలో శక్తి యాప్ ఉండడం వలన కుటుంబ సభ్యులతో పాటు ప్రమాదాలలో మహిళలకు రక్షణ కవచంగా ఉంటుందని, కావున ప్రజలందరూ కూడా ఈ రెండు సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు ఇతరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక మనమిత్ర అనేది వాట్సప్ గవర్నెన్స్కు సంబంధించి ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి nine five five two three double zero double zero nine అనే నంబర్కి మనం కింద సేవ్ చేసుకొని మరి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మరి ప్రభుత్వము ఉపయోగించే సేవలన్నీ కూడా మరి మన సెల్లులలోనే అవి డిస్ప్లే కావడం జరుగుతుంది. మరి ఇది ప్రతి స్మార్ట్ ఫోన్ కలిగిన ప్రజలందరూ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో మరి ఆ వాట్సాప్ను నంబర్ను సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ పెట్టి మరి ప్రభుత్వం నుంచి వచ్చే సేవలన్నీ కూడా మరి ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి దీనికి సంబంధించి మన సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా మీ మీ ఇళ్ళ దగ్గరికి మరి వచ్చి ఆ వాట్సాప్ గవర్నమెంట్స్కి సంబంధించిన వాట్సాప్ నంబర్ను మరి పాంప్లెట్ను మీ అందరికి కూడా అందజేసి, అలాగే మీ సెల్లులలో ఈ వాట్సాప్ ఆన్ చేయటం, అలాగే వాటి పట్ల మరి ఇటీవల అనేక రకాల మోసాలకు ప్రజలందరూ కూడా గురి కావడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించింది కూడా మరి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా కలగజేస్తూ, అలాగే మరి మహిళలు, చిన్నారులు మరి భద్రత కోసం మరి శక్తి అనే యాప్ అనేది ఒకటి కూడా క్రియేట్ చేయడం జరిగింది. అది కూడా మన సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా మీ మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఆ శక్తి యాప్ అనేది కూడా ఈ స్మార్ట్ ఫోన్ కలిగిన వాళ్ళందరినీ కూడా మరి డౌన్లోడ్ చేయించి మరి అది కూడా కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆ సర్వేకి మరి మండలంలోని అందరూ కూడా మరి సహకరించి మన మండలంలో వంద శాతం సర్వే పూర్తి చేయడానికి అందరూ సహకరించవలసిందిగా మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Thank you.